వేదవతి ప్రసాదరావు డాక్టర్ దిలీప్ డాక్టర్ రాధిక పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు అప్పుడు శ్రీకర్ చాటుగా ఉండి వింటూ ఉంటాడు మీరు కుటుంబానికి చాలా సన్నిహితులు అలాంటిది మీకు అబద్ధం ఎందుకు చెప్తాము అని చెప్పి డాక్టర్ దిలీప్ వేదవతి ప్రసాదరావును అంటూ ఉంటాడు కొడుకు అంటే ఎంత ప్రేమో అలాగే అక్షయ్ పుట్టుకుపై కూడా ఎన్నో అనుమానాలు ఉన్నాయి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది మీరు చెప్పిన విషయం గురించి భర్తకు చెప్పాను భర్త మాటను నమ్మట్లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అక్కడ అవని రాయర్ సత్యతో ఎంత క్లోజ్గా మూవ్ అవుతుందో చూస్తున్నారు కదా అని వేదవతి అంటూ ఉంటుంది మీకు చెప్పేది ఒకటే శ్రీకర్కి పిల్లలు పుట్టే యోగం లేదని ఆనాడే తెలిసింది అని డాక్టర్ దిలీప్ వేదవతికి చెప్తూ ఉంటే ఆ మాట విని శ్రీకర్ ఒక్కసారి షాక్లో ఉంటాడు మీరు చెప్పిన మాట విన్న దగ్గర నుంచి అక్షయ పుట్టుకపై అనుమానాలు మొదలయ్యాయి అలాగే అవని సత్తుల మధ్య ఉన్న బంధం గురించి కూడా అనుమానం మొదలైంది అని చెప్పి వేదవతి డాక్టర్ దిలీప్కి చెప్తూ ఉంటుంది చెప్తుంటే భర్త వినట్లేదు కొడుకు నమ్మట్లేదు అందుకే మీరు అవని గురించి అందరికీ చెప్పాలి అక్షయ అవని కూతురు అని చెప్పాలి శ్రీకర్కి పిల్లలు పుట్టే యోగం లేదని చెప్పాలి అందరి ముందు అవని బండారం మీరు బయట పెట్టాలి అని వేదవతి డాక్టర్ దిలీప్కి చెప్తూ ఉంటుంది సరే దిలీప్ రండి వెళ్దాం అని చెప్పి వేదవతి దిలీప్కి చెప్తూ ఉంటుంది ఇక వేదవతి ప్రసాదరావు అక్కడి నుంచి వెళ్ళిపోతారు దిలీప్ రాధిక అలానే ఆలోచిస్తూ ఉంటారు శ్రీకర్ మాత్రం షాక్లో ఉంటాడు మరి అందరూ కూడా పెళ్లి రోజు వేడుకల్లో ఉంటారు అదే సమయానికి వేదవతి ప్రసాదరావు దిలీప్ని రాధికను తీసుకుని శ్రీకర్ వాళ్ళ దగ్గరికి వెళ్తారు మరి దిలీప్ ఏం చెప్పనున్నాడు ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్